వెనక్కి వెనక్కి జెండాలు వెనక వెనకుండే వాళ్ళకి జెండా.
అందరికీ నమస్కారం. ఈరోజు వరికుంటపాడు మండలంలోని తిమ్మారెడ్డిపల్లి గ్రామంలో ఈరోజు జనసేన సంబరాలు చేసుకుంటున్నాం. కారణం ఏంటంటే రాష్ట్రంలో ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికల్లో తెలుగుదేశం, బీజేపీ మరియు జనసేన కూటమి ఆనంద విజయకేతనం ఎగరవేయటం, ఆ ఆ సందర్భంగా ఈరోజు ఇక్కడ మేము జనసేన తరపున సంబరాలు చేసుకోవడం చాలా ఆనందాన్ని ఇచ్చిన విషయం. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా నమస్కారాలు. అదేవిధంగా ఈ జనసేన పార్టీ ప్రతి ప్రతి రోజు కూడా మేము ఎక్కడున్నా కూడా కొన్ని అనుమానాలు, అవమానాలు ఈ మధ్యలో ఉండి మేము చాలా రోజు ఒక పది సంవత్సరాల నుంచి కూడా మేము ఎన్నో సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నాం. పవన్ కళ్యాణ్ గారు నిక్కచ్చిగా ఖచ్చితంగా నీతి నిజాయితీతో రాజకీయం చేస్తున్నా ఎక్కడ కూడా టీ సెంటర్లో కావచ్చు, బంకుల్లో కావచ్చు, ఎక్కడ కూడా ఇతను అంతకమ్ముడు పోయాడు, ఇంతకమ్ముడు పోయాడు అని అనుమానాలు, అవమానాలతో మమ్మల్ని ప్రతిరోజు జనసేన కార్యకర్త నుంచి జనసేన నాయకుడి దాకా ఎన్నో అవమానాలకు గురి చేశారు. ఈ రోజు అన్ని అను అనుమానాలు, అవమానాలు కూడా పగలగొట్టుకుని పటాపంచలు చేసుకొని ఈ రోజు మీ ముందుకి ఇరవై ఒకటికి ఇరవై ఒకటి సీట్లు కూటమిలో భాగంగా మేము సంతోషంగా ఈ రోజు సంబరాలు చేసుకునే అవకాశం మా నాయకుడు, మా రాష్ట్ర ప్రజలు ప్రతి ఒక్కరు ఇచ్చినందుకు కూడా వారికి ప్రత్యేక మా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే మీ యొక్క మీ యొక్క ఓటుని ఎంత నమ్మకంగా వేశారో అదే విధంగా అంతే నమ్మకంతో మే మా కూటమి ఈ ఐదు సంవత్సరాలు కూడా పరిపాలిస్తుందని కూడా మేము ఈ మండలం తరపు నుంచి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా రేపు పన్నెండవ తేదీ చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. వారికి మా జనసేన పార్టీ తరఫున ప్రత్యేక శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఉమ్మడిలో ఉన్న తెలుగుదేశం కావచ్చు, జనసేన కావచ్చు, బీజేపీ నాయకుల ప్రతి ఒక్కరికి కూడా కష్టపడిన మీ కష్టం మీకు ఈ ఐదు సంవత్సరాలు బలంగా మీకు ప్రతిదీ కూడా పార్టీ అండగా ఉంటుందని చెప్పి, ఆ అండగా ఉన్నందుకు ప్రజలకు కూడా ఎంతో క్షేమంగా మేము చూసుకుంటామని కూడా తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ మండలంలో అనేక రకాలుగా మన మనకి కొన్ని విధాలుగా కొన్ని తప్పిదాలు, కొన్ని విధానపరమైన మార్పులు జరిగాయి. ఆ విధానాలకు కూడా ఈ రోజు కూటమి తరపున మేము ఒకటే చెప్తున్నాం, ఎటువంటి పక్షపాతం లేకుండా, ఎటువంటి అదే మనకి సంక్షేమాలు కావచ్చు, అందరికీ సమన్యాయం ఈ కూటమి చేస్తుందని కూడా మేము ఈ మీడియా ముఖంగా మీకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన మా జనసేన నాయకులకి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా ఇంతటి గొప్ప కార్యక్రమాన్ని తల వంచిన వెంకట ఆధ్వర్యంలో ఆ తిమ్మారెడ్డిపల్లి జనశ్రేణులకి పేరు పేరున కూడా నా తల వంచి నమస్కారాలు తెలియజేస్తున్నా. ఈ యొక్క విజయం అందరిది, ప్రజలందరిది. ఈ ఐదు సంవత్సరాలు కూడా మంచితనంగా మేము పరిపాలిస్తామని కూడా ఖచ్చితంగా మేము తెలియజేస్తున్నాం. Okay, thank you.
జై జనసేన, జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
ఆను ఆను ఆను.